సరే, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా అనిపిస్తుంది? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎలా ఉందంటారు, ఇప్పుడు ఎలా ఉంది?
ముఖ్యంగా ఈ పల్నాడు IT వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి ఈ కోటి సంతకాల స్వీకరణలో భాగంగా నేను ఉదయగిరి కాన్స్టిట్యున్సీ అండి, I T joint state I T joint secretary Muralikrishna Reddy. ఇది ఇది ఎంత దుర్మార్గమైన చర్య అంటే ఈ ఈ దుర్మార్గమైన చర్య కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి రెండు కళ్ళు ఓపెన్ చేసేసి దీన్ని ఇప్పుడు ఇంతటితో ఆపాలని చెప్పి కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇది మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ అనేది ఎంత దుర్మార్గమైన చర్య అంటే పేదవాడికి విద్యా వైద్యము విద్యా వైద్యము మినిమం ఖర్చులతో ప్రభుత్వమే భరిస్తుంది. ఐదు వేల కోట్ల నుంచి ఒక ఎనిమిది వేల కోట్ల రూపాయలు గాన స్పెండ్ చేస్తే, ఐదు వేల నుంచి ఎనిమిది వేల కోట్ల రూపాయలు గాన స్పెండ్ చేస్తే ఈ మెడికల్ కాలేజీ పూర్తవుతాయండి. దాదాపుగా రెండు లక్షల కోట్ల పైచీలకు అప్పు చేసిన ఈ కూటమి ప్రభుత్వం ఐదు ఆరు వేల కోట్ల రూ కోట్ల రూపాయలు స్పెండ్ చేయలేని పరిస్థితిలో ఉందా అండి? కేవలం ఏంటంటే పేదవాడిని తొక్కేయాలా, వాళ్ళకు సంబంధించినటువంటి ఎవరైతే ఈ ఈ కూటమి ప్రభుత్వంలో ఉండే హాస్పిటల్స్ కావచ్చు, లేదంటే స్కూల్స్ కావచ్చు, వాళ్ళ లాభం చేకూర్చడం కోసమే తప్ప ఈ ఈ పీపీపీ విధానం ఎవడికి లాభం చేకూరుస్తుంది చెప్పండి? ఎవరైనా సరే ఈరోజు విద్యార్థులు రోడ్ల మీద పడేసి ఎందుకు వస్తున్నారు వాళ్ళు? ఒక డాక్టర్ కావాలనే కల ఎంత గొప్ప విషయం అండి అది. నిన్న కరోనాలో మనం చూసాం, డాక్టర్లు లేక విలవిలాడిపోయారు జనాలందరూ. అలాంటి దానికి ఈరోజు పదిహేడు మెడికల్ కాలేజ్ అంటే దగ్గర దగ్గర ఇరవై ఆరు జిల్లాలుంటే ప్రతి జిల్లాకి ఒక ఒక కాలేజీ హాస్పిటల్ చేయాలన్నది ఆయన ఉద్దేశం. జగన్మోహన్ రెడ్డి గారి గొప్ప నిర్ణయం అది. ఈరోజు ప్రాణం విలువ తెలిసిన నాయకుడు కాబట్టే ఆయన ఈ చర్యలు తీసుకొని ఇంప్లిమెంట్ చేసి ఏడు మెడికల్ కాలేజ్ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయాయి, ఐదు రన్నింగ్లో ఉన్నాయి. ఈరోజు నిన్న పులివెందుల్లో చూస్తే లేటెస్ట్ పరికరాలు, ఆ పరికరాలను కూడా తీసుకుపోయి బయట అమ్మే పరిస్థితికి వచ్చారు వీళ్ళు. వేరే దానికి మూ మూవ్మెంట్ చేస్తున్నారట. ఆయన సూపరింటెండెంట్ గారు నిన్న చెప్తున్నారు, అయ్యా ఇక్కడి నుంచి మూ తీసేయమని చెప్తే మేము తీసుకుపోతున్నాం అంటున్నారు. మీరు ఎందుకు చేస్తున్నారు ఇలాంటి దుర్గార్ దుర్మార్గమైన చర్యలు? దీనికి విస్తృతంగా జనాల్లోకి ఇంకా తీసుకెళ్తామని చెప్పి కోరుకుంటున్నాం.